ఉప్పు ఊరగాయ మా ఇంట్లో సొంతంగా తయారు చేసుకుంటున్నామండి. ఎవరు మాకు చెప్పలేదు, అలాగని మేము ఎక్కడ ఏమీ చూడలేదు, మా సొంతగానే తయారు చేసుకుంటాము. ముందుగా 10 మామిడికాయలు తీసుకున్నామండి. అవి శుభ్రంగా కడుక్కొని క్లాత్ నీట్గా తుడుచుకున్నామండి. అవి ముక్కలు కట్ చేసామండి. ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. పక్కన పెట్టుకున్నాక ఆటికి 2 కిలోల ముక్కలండి అవి. 2 కిలోల ముక్కలకి పావు కిలో ఆవాల పిండి అండి, పావు కిలో కారం, అర్ధ పావు ఉప్పు, గల్లుప్పు వేసుకోవాలండి. సాల్ట్ పనికిరాదు. సాల్ట్ అయితే ఎక్కువైనా అవ్వచ్చు, తక్కువైనా అవ్వచ్చు. గల్లుప్పు మేము వేసుకున్నామండి. ఒక 3 స్పూన్లు మెంతి పొడి వేసుకున్నామండి. ఒక అర స్పూను పసుపు వేసుకున్నామండి. అవి వేసుకున్నాక నూనె, శనగ నూనె, మా ఇంట్లో మేము పండించే నూనె మా ఇంట్లో ఉంది కాబట్టి మేము శనగ నూనె వేసుకున్నామండి. మీ ఇంట్లో అది లేకపోతే లేదు సన్ఫ్లవర్ అని వేసుకోవచ్చు, లేదంటే మీకు ఏ నూనె శనగ నూనె వేసుకోవచ్చండి. లేక ఇంకా మీ ఇంట్లో నువ్వుల నూనె వేసుకోవచ్చండి. వేసుకొని మూడు పొడి కలుపుకోవాలండి. పొడి కలుపుకొని ఈ ముక్కలు అందులో వేసుకొని ఈ నూనె అనమాట అందులో వేసుకోవాలండి. వేసుకొని అన్నీ బాగా కలుపుకొని ఒక బకెట్కి ఎత్తుకోవాలండి. ఆ బకెట్కి ఎత్తుకొని 3 రోజులు ఉంచాలండి. 3 రోజులు ఉంచి మళ్ళా వెల్లుల్లి రెక్కలు అందులో వేసుకోవాలండి. ఆ బకెట్కి ఎత్తేసి 3 రోజులు ఉంచినాక మళ్ళీ ఎప్పుడులాగా మళ్ళీ నీట్ కలుపుకొని మళ్ళీ బకెట్కి ఎత్తుకోవాలండి.
నీట్ కలిపి
మీరు వాడుకోవడానికి కొంచెం పక్కన పెట్టుకొని ఉన్నది జాగ్రత్తగా పెట్టుకుంటే సంవత్సరం వస్తుందండి. ఇది మా ఇంట్లో సొంతగా తయారు చేసుకుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్ట్.
ఇది బకెట్కి వేసుకున్నాక ఆ పళ్ళెంలో కొంచెం అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని చాలా బాగుంటుందండి.
తింటే చాలా
ఈ పచ్చడి ఎత్తుకోవడానికి మా కాడ ఏమీ బకెట్ లేదు.
మా మమ్మీ ఇచ్చింది.
మా అమ్మకి ఎవరో ఇచ్చారట పశు దంపుకి వెళ్తే
గింజన్నం
బకెట్ ఇచ్చిందండి. అది నీట్గా తుడిచిపెట్టుకొని ఈ పచ్చడి అనేది ఇందులో ఎత్తుకోవాలండి. ఇందులో ఎత్తుకొని నీట్గా
ఏంటి అన్నమే కానీ
ఇగోండి, వీటిలో అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని చాలా చాలా రుచికరమైన ఉప్పు ఊరగాయ అండి.
తీరా అంత
మా ఇంట్లో సొంతంగా తయారు చేసుకున్నామండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇగోండి చూడండి, ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో తయారు చేసుకొని మా ఊరు తీసుకెళ్తామండి. మా మమ్మీ బకెట్ ఇచ్చింది, బకెట్లో వేసుకున్నాము. ఆవకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. సింపుల్గా, పెద్దగా ఏమి కాదండి, సింపుల్గా తయారు చేసాము. మీకు నచ్చితే లైక్ చేయండి.
ఊరుకోండి.